హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నేను గోంగూర పప్పు చేశానండి. గో పప్పులో గోంగూర వేస్తే ఉడకదని చాలామంది అంటారు. నేనైతే ఈ విధంగా చేశాను. వీడియో చూడండి. పావుసేరు పప్పు వేసి మూడు టమాటాలు, పది పచ్చిమిర్చి, పసుపు, కారం వేసి ఐదు విజిల్స్ రానిచ్చి ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. తాలింపు కోసం ఆయిల్ వేడిన తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి తాలింపుని కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఇది మగ్గనివ్వాలి. తర్వాత నేను పప్పు గోంగూర వేస్తే పప్పు ఉడకదన్నారు కదండి, నేను గోంగూరని ఇలా కట్ చేసి విడిగా ఉడకబెట్టుకున్నాను అనమాట. పప్పు ఉడికిన తర్వాతకి గోంగూర ఉడికిన గోంగూరని దీంట్లో వేసి మనం మెదుపుకోవాలి, అంటే రుబ్బుకోవాలి. తగినంత సాల్ట్ వేసి పప్పుని బాగా రుబ్బి ఇలా మనం తాలింపులో పోసి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. అంతేనండి, గోంగూర పప్పు ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పులోకి నెయ్యి ఉండాలి కదండి, అయితే నెయ్యి ఇంట్లో ఉన్న నెయ్యి అయిపోయిందండి. ఇప్పుడు పప్పు కోసం ఇప్పుడు నెయ్యిని నేను రెడీ చేస్తున్నాను అనమాట. ముందుగా ఫ్రిడ్జ్లో నుంచి నేను బాక్స్ బయట పెట్టేసి కూలిపోయిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఒక గిన్నెలో తీసుకొని వేస్ట్గా ఉందండి మజ్జిగలాగా, వాటిని నేను ఆ మజ్జిగ మొత్తం వేస్ట్గా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. అయితే ఆ మజ్జిగలో కూడా ఏమన్నా నెయ్యి వెళ్ళిద్దేమో వస్తుందేమో నెయ్యి అని చూశాను. చూస్తే దాంట్లో ఇంత కూడా నెయ్యి అనేది ఏమీ రాలేదండి. అది వేస్ట్గా పారిపోసాను. ఇలా మొత్తం గంటతోనే తిప్పుకోవాలి, లేకపోతే కవ్వంతో కూడా తిప్పుకొని బాగా స్మూత్గా వచ్చేంత వరకు ఈ మీగడని కలుపుకోవాలి. ఇలా కవ్వంతో అయితే తొందరగా అవుతుందండి. నేనైతే ఇలా గంటతోనే మొత్తం స్మూత్గా వచ్చేంత వరకు నేను కలిపాను. ఇలా కలిపిన తర్వాతకి ఇప్పుడు స్టవ్ మీద పెట్టే పెట్టేద్దామండి డైరెక్ట్గా. అయితే ఇది మనం డైరెక్ట్ పెట్టాం కాబట్టి అర్ధగంట నలభై నిమిషాలు పడుతుంది కంపల్సరిగా. తర్వాతకి నలభై నిమిషాలు అర్ధగంట అయితే పడుతుంది అన్నా కదండి, అట్లనే జరిగింది. ఇప్పుడు నేను కరివేపాకు వేసానండి స్మెల్ కోసం, నెయ్యి మంచి స్మెల్ రావటానికని కరివేపాకు అయితే వేసాను. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి పప్పు నెయ్యి వేసుకొని తింటే ఉందండి గోంగూర పప్పు అదిరిపోయింది. చాలా టేస్టీగా ఉంది. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.